నమస్తే, నేను మీ సతీష్. నో బెయిల్, తప్పు ఎవరు చేసినా తప్పే, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఇది ఈ రోజున Supreme Court లో ఒక ముందస్తు బెయిల్ పిటిషన్ పైన జరిగినటువంటి విచారణ సందర్భంగా గౌరవ ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు. దీనిపైనే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చాలా హాట్ టాపిక్ గా ఒక చర్చ జరుగుతా ఉంది. మరి ఎవరి ముందస్తు బెయిల్ సందర్భంగా జరిగినటువంటి విచారణ ఇది? ఆ పిటిషన్ పైన జరిగినటువంటి విచారణ ఇది. మరి ఎవరిని ఉద్దేశించి న్యాయస్థానం మరి ఇంత ఘాటు వ్యాఖ్యలు చేసింది? అసలు ఆ ఘాటైన వ్యాఖ్యలు ఏమిటి, దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అని చూస్తే అందరికీ తెలిసిందే, Sajjala Bhargav Reddy గడిచిన ఐదేళ్లగా ప్రస్తుతానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి కన్వీనర్గా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చేందుకు సోషల్ మీడియా ముసుగులో సోషల్ సైకోలను, డిజిటల్ డెవిల్స్ని పెంచి పోషించి ఒక హై స్పీడ్లో సోషల్ మీడియాని తీసుకెళ్ళినటువంటి Sajjala Bhargav Reddy మరి ఏ రకంగా సోషల్ మీడియాని వాడాడు అనేటువంటిది కూడా తెలిసిందే. అరే వాస్తవంగా సోషల్ మీడియా అనేటువంటిది ఏ రకంగా వాడాలి? మన ప్రచారాలకి వాడుకుంటే తప్పు లేదు, లేదా మన ప్రత్యర్థులు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపడానికి వాడితే తప్పు లేదు. అవన్నీ కూడా సహేతుకంగానే ఉంటాయి. ఎందుకంటే మనం ఎవరైనా విమర్శిస్తున్నాము అంటే, రాజకీయంగా విమర్శించాలి అని అంటే అవి సద్విమర్శలు అయి ఉండాలి. వాటికి కొన్ని హద్దులు అదుపులు ఉంటాయి. అందులోనూ సోషల్ మీడియా అంటే ఈ రోజున విచ్చలవిడితనం పెరిగిపోయింది. ఇలాంటి క్రమంలో ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి. అందులోనూ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నడుపుతున్నటువంటి సోషల్ మీడియా అంటే వాళ్ళు ఇంకా బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ YSR Congress party social media అంటే మనకు గుర్తొచ్చేది ఏమిటి? బూతులు, నీచత్వం, అశ్లీలత, ఇవే ఆ సోషల్ మీడియా నిండా కూడా కనిపించేవి. మరి Sajjala Bhargav Reddy కూడా, మరి జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాని ఏ విధంగా రన్ చేయాలనుకున్నారు? ఆయన తన రాజకీయాన్ని ఎలా చేయాలనుకున్నారు? రాజకీయంగా తాను కొనసాగాలంటే తనకి ప్రతిపక్షం అనేదే ఉండకూడదు, ప్రత్యర్థి అనేవాడే ఉండకూడదు. ప్రత్యర్థిని అణిచివేయడం ద్వారా, ప్రత్యర్థిని ఏదో రకంగా మానసికంగా కృంగదీయడం ద్వారా మనం రాజకీయ లబ్ధి పొందొచ్చు, మన రాజకీయ మనుగడను కొనసాగించవచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి పాలసీ. ఆయన ఆ లెక్కగా ఒక లెక్క పెట్టుకుని మరి ఆ డైరెక్షన్లోనే సజ్జల భార్గవరెడ్డిని కూడా నడవాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేయడం, మరి Sajjala Bhargav Reddy కూడా ఉచ్చం నీచం లేనట్లుగా గడిచిన 5 ఏళ్ళు ఆ సోషల్ మీడియా ముసుగులో డిజిటల్ డెవిల్స్ని అలాగే సోషల్ సైకోలని పెట్టుకుని ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నేతల మీద దూషణలు అనేటువంటిది కూడా చాలా చిన్న పదం అయిపోతుంది, ఒక బూతులతోటి తెగబడ్డారు. అరే రాజకీయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల్ని కూడా ఈ రొంపులోకి తెచ్చి వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడ్డారు. అరే రాజకీయంగా ప్రచారం చేసుకోవడానికి సోషల్ మీడియా వాడితే తప్పేం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా తన ప్రత్యర్థులతో పోరాడుతున్నారు. ఆ పోరాటంలో అనేక అస్త్రాలు ఆయన వాడుతూ ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రత్యర్థుల్ని అణిచివేయడానికి, ప్రత్యర్థుల్ని రాజకీయంగా లేకుండా చేయడానికి ఆయన ఎంచుకున్నటువంటి ఆయుధం, ఆయన ఎంచుకున్నటువంటి అస్త్రం ఏమిటి అంటే ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా ద్వారా అవతల వాళ్ళని వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడడం, సంబంధం లేని రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఇళ్లల్లో మహిళలను కూడా తీసుకొచ్చి వ్యక్తిత్వ హననాలకు పాల్పడడం చేయడం ద్వారా వాళ్ళని మానసికంగా కృంగదీస్తే, అరే ఇలాంటి నీచం మనకు అవసరమా, ఇలాంటి బూతులు మనం పడాలా, మన ఇళ్లల్లో వాళ్ళకి ఇలాంటి అవమానాలు అవసరమా అని చెప్పి ప్రత్యర్థులు రాజకీయాలకి దూరంగా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. అప్పుడు మనమే హీరోగా కనిపించవచ్చు అని చెప్పి ఒక కుసంస్కారిగా, ఒక కుసంస్కారమైనటువంటి రాజకీయం నడిపినటువంటి ఒక నీచపు రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి అందులో జగన్మోహన్ రెడ్డికి అన్నీ తానే వ్యవహరించి ఆ సోషల్ మీడియా బాధ్యతలన్నీ కూడా తన భుజాన్ని ఎత్తుకుని Sajjala Bhargav Reddy ఒకవైపున చంద్రబాబు నాయుడు గారిని, ఆయన సతీమణి నారా భువనేశ్వరి గారిని, లోకేష్ గారిని, ఆయన ఇంట్లో మహిళ ఆయన సతీమణి నారా బ్రాహ్మణి గారిని, ఇంకోవైపున పవన్ కళ్యాణ్ గారిని, ఆయన ఇంట్లో ఆడపిల్లలు ఆయన కూతుర్ల గురించి కూడా సోషల్ మీడియా వేదికగా ఎన్ని బూతులు రాసి ఎలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలాలతోటి పోస్టులు పెడుతూ ఏ రకంగా మానసికంగా వాళ్ళని చంపేయాలి, కృంగదీయాలి అని చెప్పేసి అని కుట్రలు పన్నారో 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోని పోస్టులు చూస్తే అర్థమవుతుంది. అరే లకారాలతోటి సంబోధిస్తూ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని గురించి, లేదంటే కనుక ప్రత్యర్థి పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాళ్లను గురించి బూతులు మాట్లాడుతూ అసభ్యకరమైనటువంటి పదజాలాలతోటి పోస్టులు పెడుతూ ఎవరైనా చూస్తే ఛీ, ఇంత నీచమా, ఈ YCP Social Media అంటే ఇంత నీచంగా ఉంటుందా అనేటువంటి ఒక భావన కలిగే విధంగా వ్యవహరించారు. ఆ తీరును కొనసాగించారు. ఎందుకు ఏ ధైర్యంతో చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, ఆయనే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటాడు, మనల్ని ఎవడరా పీకేది, మనల్ని ఎవడేం చేస్తాడు, అధికారం జగన్మోహన్ రెడ్డి సొత్తు, ఆయనే శాశ్వత ముఖ్యమంత్రి అనేటువంటి ఒక తల పొగరుతోటి వ్యవహరించారు. దానికి సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి, చూద్దాం. మరి Sajjala Bhargav Reddy, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా వాళ్ళ ఇళ్లల్లో మహిళలు ఉన్నారు అనేటువంటి అంశాన్ని మర్చిపోయినట్టున్నారు. ఇక్కడ చూడండి, టీడీపీలో వ్యభిచార లంకలు. ఈ రకంగా ఇంకో పక్కన Telugu Desam party social media activist Swathi Reddy అని చెప్పి ఆవిడ్ని గురించి పోర్న్ స్టార్ స్వాతిరెడ్డి అని చెప్పి రాస్తారు. అందులోనూ నారా లోకేష్ గారిని ప్రస్తావిస్తూ ఆవిడకి ఆయనకి మరి ఆవిడ ఆయన సాయంతో ఆవిడ లండన్లో ఉంటూ ఇవన్నీ కూడా చేస్తోంది అని చెప్పేసి అని. అలాగే ఉండవల్లి అనూష, అరే తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ అధికార ప్రతినిధి ఆవిడ. అరే మహిళలు ఇళ్ళకి ఇళ్లలో వంటిళ్లకే పరిమితం కావాలి అనే రోజులు పోయినాయి. ఈ రోజున మహిళలకు కూడా ప్రతి దాంట్లోనూ సమాన హక్కు ఉంది. వాళ్ళు కూడా అరే ఇంత ఆధునిక యుగంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేస్తూ అన్ని రంగాల్లో కూడా వాళ్ళు రాణిస్తున్నటువంటి పరిస్థితులు ఒకవైపున మనం చూస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ రకమైనటువంటి పోస్టులు పెడుతూ మహిళల్ని వేధించి, మహిళా నాయకురాళ్లను వేధించి వాళ్ళని ఇళ్లకే పరిమితం అయిపోయేలా చేయాలి అనేటువంటి కుట్రలు పన్నుతూ, చూడండి టీడీపీలో వ్యభిచార లంకలు, మొగుళ్లను వదిలేసి పచ్చనేతలతో రాసలీలలు, పిల్లల భవిష్యత్తు కూడా పట్టించుకొని వైనం, డబ్బులు పదవులకు ఆశపడి బరితెగింపు, దగ్గరుండి పెంచి పోషిస్తున్న చంద్రబాబు లోకేష్, వారికి నెల నెలా జీతాలు, ప్రత్యేక ప్యాకేజీలు, మహిళా జాతికే అవమానం తెస్తున్న నటీమణులు. అరే ఏం రాస్తారు? గ్రీష్మ గారు కావాలి, గ్రీష్మ గారు ప్రస్తుతం ఆవిడ ఎమ్మెల్సీ, ఇంకోవైపు నా స్వాతిరెడ్డి, అనిత గారు, అలాగే ఉండవల్లి అనూష గారు, ఇలాగ వీళ్ళందరి ఫోటోలు. ప్రత్యర్థి పార్టీ నాయకురాళ్ళైతే అంత చులకన, వాళ్ళని ఇంత అవమానకర రీతిలో పోస్టులు పెట్టాలా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఉచ్చం నీచం మర్చిపోయి, అరే తల్లిని చెల్లిని అంటే వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి సెంటిమెంట్స్ లేవు, కనీసం రక్త సంబంధం అనేటువంటి కనీస సెంటిమెంట్ అది కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. అధికారం కోసం తల్లిని చెల్లిని వాడుకున్నాడు, అధికారంలోకి రాగానే ఎడంకాలతో తన్ను వదిలేశాడు. కానీ అరే తన భార్య ఒక ఆడదే కదా, తనకున్న ఇద్దరు కూతుళ్ళు వాళ్ళు ఆడవాళ్లే కదా, మరి ఆడవాళ్ళని ఇంకొక ఇంట్లో ఆడవాళ్ళని లేదా ఇంకొక రాజకీయ పార్టీలో ఉండేటువంటి మహిళా నేతల్ని గురించి ఇలాంటి పోస్టులు తను నడుపుతున్నటువంటి ఆ private limited company YSR Congress party, అది రాజకీయ పార్టీ అని చెప్పుకుంటారు, ఆ పార్టీ ద్వారా నిర్వహింపబడుతున్న సోషల్ మీడియాలో ఇలాంటివి పెడతా ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డికి సిగ్గనిపించాలి కదా. అరే నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, రేపు ఎవరైనా కూడా నా ఇంట్లో మహిళల్ని గురించి ఇలాంటివి పెడితే నాకెంత బాధేస్తుంది అని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సింది కదా, ఆ రోజున ఆలోచన చేయాల్సింది కదా. అవేమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి డిజిటల్ డెవిల్స్ని, సోషల్ సైకోల్ని ఇలాంటి రాతలు రాసేందుకు ప్రోత్సహించాడు, పెంచి పోషించాడు ఇలాంటివి రాసే వాళ్ళని, ఇలాంటి పోస్టులు పెట్టేటువంటి వాళ్ళని. దాని పర్యవసానమేగా 11 స్థానాలకి పతనం అయిపోయాడు. ఇంకా ఉన్నాయి చూద్దాం. ఇది చెప్పా కదా. ఇంకొకటి, విదేశాల్లో టీడీపీ పోర్న్ స్టార్ నారా లోకేష్తో పాటు టీడీపీ పెద్దలతో నిత్యం టచ్లో అని చెప్పేసి అని ఈ రకంగా రాసుకొస్తారు. పోర్న్ స్టారా? అరే ఒక మహిళ అండి స్వాతిరెడ్డి, ఆవిడ ఒక రాజకీయ పార్టీకి అభిమాని, ఆ పార్టీకి సోషల్ మీడియా యాక్టివిస్ట్గా పనిచేస్తుంది అనుకుందాం. మీకేమిటి వచ్చింది? మీరు మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాన్ని ఎత్తి చూపింది, అందులో ఉండేటువంటి లోపాల్ని ఆవిడ ఎత్తి చూపింది, ప్రశ్నించింది. మీరు ప్రజారంజక పాలన అందిస్తామని చెప్తే ప్రజలు మీకు ఓట్లేసి 151 సీట్లు ఇప్పించారు. కానీ ఈ రోజున మీరు ప్రజాభక్షక పాలన చేస్తూ ఉన్నారు, ఇది తప్పు అని చెప్పి ఆవిడ విమర్శించినందుకు ఈ రకంగా మాట్లాడతారా? పోర్న్ స్టార్ అంటారా ఒక మహిళని? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీ ఇంట్లో మహిళల గురించి ఎవరైనా ఈ మాట అంటే సహించగలుగుతారా? సహించగలుగుతారా? ఒక్కసారి ఆలోచించుకుని ఉండాల్సింది, ఇప్పటికైనా ఆలోచించాలి. ఇదే కోరుతా ఉన్నాం. ఇంకోవైపున ఇక్కడతో ఆగలేదు, ఇందాక చెప్పా కదా, ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత గారు, కానీ ఎంత నీచంగా రాస్తారు చూడండి. చదవాలి అంటే, ఉచ్చరించాలంటే ఆ పదాల్ని అసహ్యమేస్తుంది. అరే అంత నీచంగా ఎలా రాస్తారా బాబు? ఏ మీ ఇళ్లల్లో మీ తల్లి ఆడది కాదా? మీ ఇంట్లో ఉండే మీ అక్క, చెల్లి, మీ భార్య, మీ పిల్లలు ఆడవాళ్ళు కాదా? వాళ్ళని గురించి ఇలాగే రాస్తే మీకు సబబు అనిపిస్తుందా? కనీసం ఇంత మాత్రం సంస్కారం నేర్పలేదా మీ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచి పోషించినప్పుడు? జగన్మోహన్ రెడ్డికి నేర్పారో లేదో తెలియదు, ఆయనకైతే మాత్రం సంస్కారం లేదు. ఆయన వ్యవహార శైలితోటే అది అర్థమైపోతూ ఉంటుంది. కనీసం ఇట్లాంటి పోస్టులు తయారు చేసేవాడు వాడికైనా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, మనం కొంత సంస్కారవంతంగా ప్రవర్తించాలి అనేటువంటి ఆలోచన ఉండాలి కదా. అవన్నీ వదిలేసి ఈ రోజున ఇట్లా చేస్తూ ఉన్నారు. కానీ నేను చెప్తున్నా, ఎస్, తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇలాంటి వాటికి పూర్తి విరుద్ధం. దానికి ప్రత్యక్ష ఉదాహరణ చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని గురించి కొంత ఆయన ఏదైతే అసభ్యకరంగా మాట్లాడాడు అనగానే 24 గంటలు తిరిగేలోపు అతని మీద ప్రభుత్వమే సుమోటోగా కేసు నమోదు చేయించి అరెస్టు చేయించి రిమాండ్కి పంపారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకి పారితోషికాలు ఇచ్చాడు, వేలకు వేల జీతాలు ఇచ్చి పెంచి పోషించాడు, అవార్డులు రివార్డులు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు కదా, శాల్వా గీల్వా ఉంటే సన్మానాలు చేయాలని చెప్పి అలా చేశాడు. సజ్జల భార్గవరెడ్డికి ఇలాంటి పోస్టులు పెట్టి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం తెప్పించినందుకు, ఆయన మనసు ఉప్పొంగిపోయేలాగా చేసినందుకు అవార్డులు రివార్డులు ఇచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నీచపు రాజకీయం, కుసంస్కారమైనటువంటి రాజకీయం. ఇలాంటివన్నీ చేస్తే ఎప్పటికీ మనకేం కాదులే, మనకేమీ అస్సలు అడ్డు అదుపు అనేటువంటిది లేదు, అధికారం శాశ్వతం. జగన్మోహన్ రెడ్డి 25 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడు, మనం సోషల్ మీడియాని ఇదే జెట్ స్పీడ్లో తీసుకెళ్లొచ్చు అని చెప్పి భావించాడు Sajjala Bhargav Reddy కూడా. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా, మారతాయి. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. ఈ రోజున అధికారం మారింది. జగన్మోహన్ రెడ్డి చేసిన నీచాన్ని చూసి ప్రజలు అసహ్యించుకుని కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 11 స్థానాలకి పతనం చేస్తే ఏం చేస్తా ఉన్నాడు? అయితే యలహంక ప్యాలెస్లో అంట్లు తోముకుంటున్నాడు, లేదంటే తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి మీటింగుల పేరుతో టైం పాసులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతకు మించి ఏమీ లేదు, చేసేది కూడా ఏం లేదు. రేపో మాపో ఆయన అరెస్ట్ అని కూడా అంటున్నారు మద్యం కేసులో. ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సోషల్ మీడియాని కట్టడి చేయడానికి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది. సోషల్ మీడియాని కట్టడి చేయడం అంటే సోషల్ మీడియా ముసుగులో అసభ్యాన్ని, అశ్లీలతను, దిగజారుడు రాజకీయాల్ని చేస్తున్నటువంటి వాటిని, అవి సమాజానికి ప్రమాదకరం కాబట్టి వాటిని కట్టడి చేసే చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఇంకా ఇవాళకి ప్రభుత్వం మారిన తర్వాత కూడా సోషల్ మీడియా ముసుగులో దాడులు చేస్తున్న వాళ్ళని, అసభ్యకరమైనటువంటి పదజాలాలు, బూతులు మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం నేర్పేందుకు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు పోలీసులు. సుమోటోగా కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా Sajjala Bhargav Reddy పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఒక కేసు నమోదైంది. ఎప్పుడైతే ఆ కేసు నమోదైందో వెంటనే విజయవాడలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కోర్టుకు వెళ్ళారు. ముందస్తు బెయిల్ ఇవ్వాలన్నారు. న్యాయస్థానం తిరస్కరించింది. హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది. Supreme Court కి వెళ్ళారు. Supreme Court లో కూడా అక్కడ ఈ రోజున ఎదురు దెబ్బ తగిలింది. Sajjala Bhargav Reddy కి ఊరట లభించలేదు. Supreme Court కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది, అసహనానికి గురైంది. మీరు పెట్టినటువంటి పోస్టులు చూస్తా ఉన్నారా? సోషల్ మీడియా అంటే ఏది పడితే అది చేయొచ్చు అనుకుంటా ఉన్నారా? తప్పు ఎవరు చేసినా కూడా తప్పే. అసలు ఇలాంటివి మాకు అర్థం కావనుకుంటున్నారా? మీరు పెట్టినటువంటి పోస్టులు ఏమిటో మేము అర్థం చేసుకోలేమనుకుంటున్నారా? వాటిని ఏ ఉద్దేశాలతో పెట్టారు అనేటువంటిది మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా ఇక్కడ అని చెప్పి Sajjala Bhargav Reddy కి ఆయన తరఫున న్యాయవాది పైన కూడా ఈ రోజున ధర్మాసనం ఘాటుగా సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలాంటి పోస్టులు పెడుతూ మీరు సమాజానికే ప్రమాదకరంగా మారుతా ఉన్నారు. మీలాంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వడం అనేటువంటిది వ్యవస్థ చేస్తున్నటువంటి తప్పు అవుతుంది. మీలాంటి వాళ్ళకి బెయిల్ ఇచ్చి క్షమిస్తే అది వ్యవస్థ చేసేటువంటి ఒక తప్పుగా మారుతుంది. కాబట్టి నో వే, నో బెయిల్. మీకు బెయిల్ ఇచ్చేటువంటి పరిస్థితే లేదు. ట్రయల్ కోర్టు ఏదైతే ఉందో ట్రయల్ కోర్టుకి వెళ్ళి మీరు బెయిల్ తెచ్చుకోండి. Supreme Court లో మాత్రం మీ ఆటలు సాగవు ఇక్కడ. మీ రాజకీయ దురుద్దేశాలతోటి, మీ రాజకీయ లబ్ధి కోసం ఇంత సోషల్ మీడియాని ఇంత అసభ్యంగా, ఇంత నీచంగా వాడుతూ ఉంటే వ్యవస్థలన్నీ చూస్తూ ఏం కాదులే అని మిమ్మల్ని వదిలేస్తాయనుకుంటున్నారా అని చెప్పి ఈ రోజున ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. అంటే Sajjala Bhargav Reddy కి చెప్పు దెబ్బ కొట్టినట్లుగా అయినట్లుగా అయితే ఈ పరిణామాన్ని భావించవచ్చు అని రాజకీయ పరిశీలకులు కూడా భావిస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో Sajjala Bhargav Reddy కి Supreme Court లో ఎదురైనటువంటి పరిణామం మాత్రం ఖచ్చితంగా ఒక ఎదురు దెబ్బ, ఒక చెంపపెట్టు లాంటిది. దీంతో ఆయన ట్రయల్ కోర్టుకి వెళ్ళాలి. మరి ట్రయల్ కోర్టుకి వెళ్తే అక్కడ ఆయనకి మరి ముందస్తు బెయిల్ లభిస్తుందా అంటే ఖచ్చితంగా లభించేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే Supreme Court దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం. మరి సోషల్ మీడియా కేసులో ఆ పోస్టులను పరిశీలించిన తర్వాత మేము ఇక్కడ బెయిల్ ఇవ్వం అని నిరాకరించి మళ్ళీ ట్రయల్ కోర్టుకు పంపిన తర్వాత ట్రయల్ కోర్టులో ఉండేటువంటి న్యాయమూర్తులు కూడా అంత ఈజీగా బెయిల్ ఇచ్చేటువంటి సాహసం చెయ్యరు. వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరిస్తారు. మరి ఈ క్రమంలో ఏదైతే Sajjala Bhargav Reddy పైన నమోదైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంటుందో ఆ కేసులో నెక్స్ట్ ఆయన అరెస్ట్ తప్పదు. అరెస్ట్ అయ్యి కనీసం 3 నుంచి 4 నెలల వరకు ఈ రోజున వల్లభనేని వంశీ ఉన్నట్లుగానే ఈయన కూడా కారాగారవాసం చేయడం అంటే జైల్లో కూర్చుని చిప్పకూడు తినడం ఖాయం. అతి త్వరలోనే Sajjala Bhargav Reddy అరెస్టు ఉండబోతా ఉంది అనేటువంటిది కూడా ఈ రోజున Supreme Court లో జరిగినటువంటి విచారణ సందర్భంగా న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు, అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలతోటి స్పష్టమవుతా ఉంది. కాబట్టి Sajjala Bhargav Reddy ఇక ఈ సోషల్ మీడియా ముసుగులో చేసినటువంటి దుర్మార్గాలు, దాష్టికాలు వీటన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకునేటువంటి సమయం దగ్గర పడింది. మరి ఈ క్రమంలోనే Supreme Court ఇచ్చినటువంటి ఈ తీర్పు కూడా ఆయనకి 2 వారాలు ఉపశమనాన్ని మాత్రమే ఇచ్చారు. 2 వారాలు మాత్రమే మీ పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇస్తున్నాం. 2 వారాల లోపల వెళ్ళి మీరు బెయిల్ తెచ్చుకోవాలి. మీరు ఏ రకంగా వాదనలు వినిపిస్తారు, ఏ రకంగా ట్రయల్ కోర్టులో న్యాయమూర్తిని మరి మీరు అంగీకరించేలా చేస్తారో మీ వాదనలతోటి అవి చూపించుకొని బెయిల్ తెచ్చుకోవాలి. తెచ్చుకోలేకపోతే మాత్రం పోలీసులు అరెస్ట్ చేసినా మేమేం చేయగలిగేది లేదు అని చెప్పి న్యాయస్థానం చెప్పినటువంటి మరి ఆ తీర్పు ఏదైతే ఉందో దీంతో ఎస్ ఈ రోజున తప్పు ఎవరు చేసినా తప్పే, దాన్ని తప్పులు చేసిన వాళ్ళని వ్యవస్థలు క్షమిస్తాయి అనేటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు. అందులోనూ న్యాయ వ్యవస్థ ఈ రోజున వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, న్యాయస్థానం Supreme Court ఇచ్చినటువంటి తీర్పు కావచ్చు, న్యాయ వ్యవస్థపైనే గౌరవాన్ని మరింత పెంచే విధంగా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా అటు న్యాయ నిపుణుల నుంచి అలాగే రాజకీయ పరిశీలకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.